Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. దివాళి పండుగ సెలబ్రేషన్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఆ పండుగ రోజు టైం ఎలా గడిచిపోయింది, అసలు అప్పుడే టైం ఇంత ఫాస్ట్గా అయిపోతుందని హడావిడిగా పనులు చక్కగా చేసుకున్నాము. మార్నింగ్ పూజ, ఈవినింగ్ పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. ఇంటి చుట్టూ కూడా చక్కగా దీపాలు వెలిగించి ఎంత హ్యాపీగా పండగ అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కూడా, దివాళీలో అసలు నాకు ఒక విషాద సంఘటన అయితే జరిగింది. I hope అయినా కూడా నాకు మంచిగా జరిగిందని అనిపించింది. ఎందుకంటే దాంట్లో అనుకోకుండా అలా జరిగింది. ఇంకా వేరే విధంగా జరిగితే చాలా, అంటే ఫింగరు లేకపోతే కళ్ళల్లో పడుంటే ఇంకా డేంజర్గా ఉండేది. కానీ నిజంగా అమ్మవారే రక్షించిందని అనుకోవాలి. నేనైతే అదే భావిస్తున్నాను. లేదంటే అదే ప్లేస్ అది యాక్చువల్లీ చెప్పాలి అంటే కొంచెం నా నెగ్లెక్ట్ వల్లనే జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే అది ఎలా జరిగింది అనేది వీడియో చివరిలో చెప్తాను నేను. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత దీపాలన్నీ వెలిగించిన తర్వాత గాలి బాగా వస్తుంది. ఎంత వెలిగించినా సరే మళ్ళీ ఆ గాలికి దీపాలన్నీ నిండుకుంటూ ఉన్నాయి. ఇంకా వాటిని వెలిగిస్తూ మామూలుగా 6 నుంచి 6:30 నుంచి 8:30 వరకు అయితే పూజ, దీపాలు వెలిగించడం ఇదంతా జరిగిందనమాట. మేము ఆఫ్టర్ 8:30కి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అయితే స్టార్టింగ్ నేను ఎప్పుడు 5కే ఇట్లా ముగ్గులు వేయటం, అట్లాగే పూలతో డెకరేట్ చేయడం ఇవన్నీ చేశాను. మళ్ళీ ఆయిల్ వేసేసి అన్ని ప్రమిదలు క్లీన్ చేసేసి పెట్టుకున్నాము. ఇందులోనే కొంచెం వత్తులు ఆయిల్ వేసేసి, ముందుగానే ఒత్తులు వేసి ఆయిల్ వేసి వెలిగించామంటే కొంచెం మంచిగా వెలుగుతూ ఉంటాయి. అప్పటికప్పుడే వెలిగించామనుకో సరిగా వెలగవన్నమాట. పువ్వులు ఇవన్నీ ఈవినింగ్ పూజ కోసం అయితే సిద్ధం చేసుకున్నాను నేను. ఇంకా పూజ చేస్తుంటే కొన్ని కొన్ని మా వాళ్ళు వెలిగించారు ఇవన్నీ. ఇంకా నేను అంటే ఒకవైపు పూజ, మళ్ళీ ఇవి వెలిగించాలి కదా, ముందు దీపాలు పెట్టేసుకొని ఇంకా పూజలో కూర్చున్నాం అనుకో ఇంకా బాగుంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ మా హస్బెండ్తో ఇవన్నీ వెలిగించేసాను. పండగ అయితే చాలా బాగా జరిగింది. చివరి మూమెంట్లోనే ఇలా అయిందని చెప్పాలి. ఇక్కడ ఇంక అన్నీ చూడండి ఎంత బాగా, కాకపోతే గాలి హెవీగా వస్తుంది అసలు. ఆ రోజు కొంచెం వర్షం పడే సిచ్యువేషన్ కూడా ఉండే, మబ్బు అదంతా ఉంది కాబట్టి కొంచెం గాలి ఎక్కువ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మంచిగా అసలు అంతా బాగా చేసుకున్నాను. పూజ కానీ ఈ ఫ్లవర్స్తో డెకరేషన్ కానీ అన్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఎంత ఎక్కువ పని ఉన్నా కూడా మనకు అనుకున్నవన్నీ బాగా జరిగినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ పూజా మందిరం ముందు కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకున్నాను ఇలా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇంకా పిల్లలు ప్రసాదం చేసాము. అవి తినేసి చిన్నగా కిందికి వెళ్ళి క్రాకర్స్ కాల్చుకోవడానికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఫుడ్ తిన్నాక ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చు అని అనుకుని మంచిగా వెళ్ళాము. కాకపోతే ఇంకా ఇలా జరిగింది, అదొకటే బాధ.
కానీ నేనేమంత అంటే కొంచెం కార్తీక మాసం అంతా చేసుకోవాలని అన్ని ప్లాన్డ్గా చేసుకున్నాను. అదే కార్తీక మాసమే ఒక 1 వీక్ ఇంకా డిలే అయిపోద్దనే చెప్పాలి. ఇక్కడైతే ఇక అన్నిటికీ కొంచెం కొంచెం ఇంకా కిందికి వెళ్తాం కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసి వెళ్ళాను. అంటే నాకు అంత డెకరేషన్ చేసుకుని వెంటనే దీపాలు నిండుకుంటే నాకు నచ్చదు, ఎప్పుడు వెలుగుతూ ఉండాలని అనుకుంటాను నేను.
చాలా.
అంటే నాకు ఎప్పుడు కూడా నేను ఆ ఆయిల్ అయిపోతుండే, మామూలుగా ఇంట్లో దీపారాధన చేసినా సరే తొందరగా నిండుకోకుండా ఆయిల్ వడ్డించే అలవాటు ఉంటుంది నాకు. ఇలా అయితే పూజ అంతా ఇది ఇక్కడైతే ఇలా చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది, బాగా చేసుకున్నాను. ఇక్కడ గుమ్మాల దగ్గర కూడా ఎప్పటికీ ఇంకా గాలికి అలా వెళ్తూనే ఉంటుంది.
ఇట్లా స్లోగా ఇట్లా.
ఇంకా గుమ్మాలు వెలిగించడం, మళ్ళీ ఆయిల్ వేయడం ఇలాంటివన్నీ చేశాను. ఈసారి కొంచెం కలర్స్తో కూడా చేశాను. కొంచెం టైం ఎక్కువ లేక కొంచెం అంటే అక్కడక్కడ చేసాను కానీ మంచిగా కలర్స్తో కూడా ముగ్గు వేద్దాం అనుకున్నాను. కానీ ఎన్ని మనమే చేసుకొని ఇవన్నీ చేయడానికి ఇంకా టైం అంతా సరిపోలేదు. నేను అటు ఇటు శారీ కూడా తెలుసా, నేను ఇది వీడియో అయినా సరే శారీని అయితే ఇలా దగ్గరగా పట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎక్కడ మళ్ళీ శారీకు తగులుతాయేమో దీపాలని చెప్పేసి అసలు నేను ఇలా దగ్గరగా పట్టుకొని నడవటం, అలా ఇలా నడిచినప్పుడు కూడా ఇక్కడ ముగ్గు కలర్స్ కూడా పోయాయి. అయినా పర్వాలేదు అనుకుని నేను కొంచెం దగ్గరగానే నడిచాను. ఎందుకంటే ఇలా దీపాలు ఉన్నప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇది మా కింద అనమాట. తను కవిత వేసింది, చాలా బాగా వేసింది. తను కూడా మంచిగా డెకరేట్ చేసి చాలా బాగా పెట్టింది. చాలా బాగా అనిపించింది చూడగానే, ఇంకా వీడియో తీయాలనిపించింది. తను కూడా బాగా చేస్తుంది ఇట్లా డెకరేషన్ కానీ ముగ్గులు కానీ బాగా వేస్తుంది అనమాట. నాకు భలే అనిపించింది. కింద కూడా తనే పెట్టింది మొత్తం. ఇక్కడ ఇంకా కిందికి వచ్చేసి క్రాకర్స్ చాలానే కాల్చాము. ఇంకా తను, కవిత, నేను, ఇంకా మా వాళ్ళందరం కలిసి మంచిగా, తను కూడా చాలా భయపడింది కాలవడానికి. ఇంకా ఇవి చిచ్చుబుడ్డి అంటే అంత అంటే బ్లాస్ట్ అవ్వవు కదా, కాల్చామన్నమాట బాగానే ఇద్దరము.
ఇంకోటి ఇంకోటి.
చాలా మంచిగా ఎంజాయ్ చేసాము అప్పటి వరకు. ఇంకా లాస్ట్ మూమెంట్లోనే ఇలా జరిగింది. ఇంకా మా పిల్లలు కూడా ఎంత హ్యాపీగా మంచిగా అసలు అంటే మేము ఎక్కువ sound వచ్చేవి ఏవి కూడా మేము కాల్చలేదన్నమాట.
Okay, good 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 bye good bye good good.
జస్ట్ ఈ ఈ చిచ్చుబుడ్లు ఇట్లా కాకరు ఇలాంటివి భూచక్రాలు ఇవే కానీ లక్ష్మీ బాంబులు పెద్ద పెద్ద సౌండ్ చేసేవైతే మేము ఒక్కటి కూడా తీసుకోలేదు తెలుసా. ఒకప్పుడు మా హస్బెండ్ కూడా చిన్నప్పుడు కళ్ళల్లో పేలిందంటే 2 టైమ్స్ తనకి కళ్ళలో ఆపరేషన్ అయిందని చెప్పి తనకు కూడా భయమే. అప్పటి నుంచి మేము కూడా కేర్ఫుల్గానే ఇట్లా ఈ అంత సౌండ్ వచ్చేవి తేవన్నమాట, ఇలాంటివే కాలుస్తూ ఉంటాము. బట్ అంటారు కదా, మా హస్బెండ్ చూడండి చాలా దగ్గర కూడా చెప్పాడు. నేనన్నాను ఎందుకు భయపడుతున్నావు అలా అని చెప్పేసి, కానీ చివరికి నా చేతిలోనే ఇలా బ్లాస్ట్ అయిందని చెప్పాలి. అయినా నాకు అంత అంటే కొంచెం మంచిగా జరిగిందనే చెప్పాలి. అంటే ఇంకా పిల్లలకు ఏమి కాలేదు, thank God అనేది. ఏంటంటే నా చేతిలో అయ్యింది, అదే పిల్లల చేతిలో. యాక్చువల్లీ మా చెల్లి మా పెద్ద బాబు దాన్ని వెలిగించాడు, సరిగా వెలగలేదని చెప్పేసి, అంటే అది సైడ్కి పడిపోయింది, అసలు అనుకోలేదు అది.
ఈ శారీకి ఆ ఫోక్స్ బాగా వచ్చింది. అది భూచక్రమే కదా.
సరే నేను పెడదామని చెప్పేసి పెట్టాను, అది నా చేతిలోనే బ్లాస్ట్ అయిందనమాట. అదేంటంటే కొంచెం నేను కూడా కొంచెం కేర్ఫుల్గా ఉంటే బాగుండేది. ఏం చేశానంటే నేను దాని చేయితో వెలిగించాను, అది ఇలా రాలేదు, ఇలా రాకుండా జస్ట్ పేలిపోయింది డైరెక్ట్ అది.
అరే
ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఎంతగా భయపడుతున్నాడో.
అదేం పేలేదుగా ఉత్తమ్, అంత భయపడతాను.
తను ఒకరికి చెప్తూనే ఉన్నాడు పేలుతాయని, కానీ నేనే తనని భయపడుతున్నావు అది ఇది అన్నాను. అసలు నిజానికి కొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండేది అనిపించింది. ఇంకా కొన్ని ఉన్నాయి. అప్పుడే అది నా చేతిలో పేలైతే చాలా మా కింద పాపం వాళ్ళు టీటీ తెచ్చి ఇంజక్షన్ వేసి చాలా అసలు క్లీన్ చేశారు, చాలా బాగా చూసుకున్నారు. అప్పటికప్పుడు వాళ్ళు టీటీ మెడిసిన్స్ అన్నీ తీసుకొచ్చి క్లీన్ చేసి చేశారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చూపించుకొని మెడిసిన్స్ అవి తీసుకున్నాను. అప్పటికప్పుడు వాళ్ళు అలా చేయడం వల్ల కూడా నాకు చాలా ధైర్యంగా అనిపించింది. I hope ఏంటంటే మళ్ళీ అది పిల్లలకి ఏం కాకుండా నాకు అయింది కాబట్టి కొంచెం సంతోషం అనిపించింది. మళ్ళీ అయింది కదా, అప్పుడు నేను తల డౌన్ చేసే ఉంచాను, ఇంకా కళ్ళల్లో కాలేదు, ఏ ఫింగర్ మీద పడున్న ఫింగర్ ఎగిరిపోయేది, ఆ రెండు కాలేదు అనేది ఒక సంతోషం అయితే ఉంది. అది ఇకనైనా ఇలా అవ్వడం వల్ల ఇంకా నెక్స్ట్ మనం చాలా కేర్ఫుల్గా ఉంటాం.
అదేం పేలేదుగా ఉత్తమ్, అంత భయపడతాను.
ఇక్కడ మా వారు చెప్తూనే ఉన్నారు పేలుతుంది పేలుతుందని, కానీ ఆ మూమెంట్లో అదేమీ పట్టించుకోలేదు. కొంచెం ఇదైతే నేను నెగ్లెక్ట్ చేయడం వల్లనే అలా జరిగిందని అయితే అనుకుంటున్నాను. సంతోషమైన విషయం ఏంటంటే కళ్ళకి ఏం కాలేదు, ఇక్కడ ఫింగర్కి ఏమి కాలేదు, ప్లస్ పిల్లలకి కాలేదు. పెద్ద బిగ్ హ్యాపీ అంటే అది. ఇంకా నాకు ఇలా అయింది కాబట్టి ఇక నుంచి వాళ్ళు కాలుస్తున్నా కూడా కేర్ఫుల్గా చాలా భయంగా ఉంటాయి. ఇంతకుముందు అంటే వీటికైతే నేను ఎప్పుడు భయపడేదాన్ని, చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు నేను ఎప్పుడు భయపడలేదు.
ఎవ్వరు కూడా ఇలాంటి పెయిన్కి గురి కావద్దని చెప్తున్నాను. చాలా కేర్ఫుల్గా ఉండండి. ఆ టైంలో నాకు అంత మంట, అసలు ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో చాలా హెల్ప్గా ఉంది కవిత. ఆ టైంలో వెళ్ళి టీటీ తీసుకొచ్చి వేశారు నాకు ఆయింట్మెంట్ అవంతా కూడా కేర్ తీసుకొని చాలా సపోర్టివ్గా నేనున్నానంటూ ధైర్యం చెప్పి ఏం కాదంటూ భరోసా ఇచ్చింది. Thank you so much రా కవిత. నిజంగా ఈ హెల్ప్ నేను.